రేపు ఏప్రిల్ 6, 2024 రోజున తుక్కుగూడలో జరిగే భారీ బహిరంగ సభకు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో పాల్గొనగలరు.
ఎలక్షన్ కోఆర్డినేటర్గా ఎన్నికైన సందర్భంగా
వీళ్ళ ఊరు కూడా పొట్లపల్లి,
మా ప్రాంతవాసి. వచ్చిండా రాజేబాబు?
సీనియర్ కాంగ్రెస్ నాయకులు శివన్న గారికి, లింగమూర్తి గారికి, ధర్మన్న, తిరుపతి రెడ్డి గారు, ఐలన్న, పంకచందు, మిగతా సోదరి సోదరిమణులందరికీ, అలాగే విధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా మరి ఇంకో 3 రోజులు ఉంది మనకు నూతన అంటే ఉగాది నామ పండగ సందర్భంగా.
వాయిస్ గట్టిగా చెప్పండి.
గట్టిగా కావాలా?
రీచ్ కాదు.
ఉగాది పండుగ అంటే క్రోధినామ సంవత్సర పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, గతంలో ఏ విధంగా అయితే ఈ ప్రకృతి మనకు శుభాలను అందించి శోభకృతనామ సంవత్సరం ఏదైతే శుభాలను అందించిందో అదేవిధంగా రానున్న ఉగాది కూడా, రానున్న భవిష్యత్ కాలం అంతా కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాలను కలుగజేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా రేపు అంటే 6వ తేదీ నాడు హైదరాబాద్ సమీపంలో తుక్కగూడ, మహేశ్వరం నియోజకవర్గం తుక్కగూడ రాజీవ్ గాంధీ గారి ప్రాంగణంలో జరుపతలపెట్టినటువంటి భారీ బహిరంగ సభ జనజాతర కార్యక్రమం ఉంది కాబట్టి ఆ సమావేశాన్ని విజయవంతం చేసే కొరకు ఈ హుస్నాబాద్ నియోజకవర్గం నుండి భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సానుభూతిపరులు, అభిమానులు అధిక సంఖ్యలో అన్ని గ్రామాల నుంచి, క్షేత్రస్థాయి నుంచి పాల్గొని అక్కడ తుక్కగూడలో జరిగేటువంటి జనజాతర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సందర్భంగా మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఆ కార్యక్రమంలో మా ప్రియతమ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా మేము భావిస్తున్నటువంటి భావి భారత ప్రధాని, యువ నాయకుడు, భారత జాతి పేద ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తదితర కాంగ్రెస్ ఏఐసిసి పెద్దలంతా కూడా పాల్గొనేటువంటి ఆ నిండైన సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదొకటే కాదు, గతంలో శాసనసభ ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తుక్కగూడలోనే ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుసంధానంగా ఇప్పుడు కూడా తుక్కగూడలోనే రాజీవ్ గాంధీ మరి ప్రాంగణం లోపల ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్యమైన విశేషం ఏమిటి అంటే, భారతదేశంలో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజానీకం కొరకు సంక్షేమ పథకాలు, రైతుల కొరకు అమలు పరిచేటువంటి కార్యక్రమాలు, వీటన్నిటిని అన్నిటినీ కూడా రూపకల్పన చేసి ఒక ఎన్నికల మేనిఫెస్టోను అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తయారు చేసింది. ఆ మేనిఫెస్టోను సెంటిమెంట్గా తెలంగాణలో జరిగేటువంటి రేపు 6 తారీఖున జరగబోయేటువంటి తుక్కగూడ సమావేశంలో జనజాతరలో ఆ మేనిఫెస్టో విడుదల చేయడం కూడా తెలంగాణ ప్రజల అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఆ సందర్భంగా వారు మేనిఫెస్టో ప్రకటిస్తారు. ఆ మేనిఫెస్టో ద్వారా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా మళ్ళీ గ్రామాలలోకి పోయి రేపు మే 3న జరిగేటువంటి పార్లమెంటు ఎన్నికలలో మరి ఏ విధంగా ప్రజలను చైతన్యవంతం చేయాలి, సమాయత్తం చేయాలి, కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకుని ఏ విధంగా కూడగట్టుకోవాలనే దాని మీద ఒక కూలంకషమైనటువంటి చర్చ జరిగింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు, మరి ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ ముఖ్యమైనటువంటి నాయకుల ఆధ్వర్యం లోపల మరి గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మంత్రివర్యులు వారి నాయకత్వాన్ని పటిష్టపరిచే విధంగా మరి ఇక్కడి నుంచి మందిని తరలించాలని సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
ఇంకా రావాలి, బయటికి రావాలి.